హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా అయితే జున్ను చేసి చూపిపోతున్నానండి. జున్ను అయితే నేను వీడియోలో చూపించినట్టు చేశారంటే నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఈ జున్ను చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి బయట సూపర్ మార్కెట్స్లో జున్ను పౌడర్ అనేది దొరుకుతుంది. ఆ జున్ను పౌడర్తో అయితే ఇలా జున్ను చేసుకోండి, టేస్ట్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ జున్ను పౌడర్ నేను కామధేను జున్ను పౌడర్ అయితే ఎప్పుడు తెచ్చుకుంటానండి. ఇది ఒక్క పౌడర్ నాకు టేస్టీగా అనిపిస్తుంది, మిగతా ఏ పౌడర్స్ అంత టేస్టీగా అనిపించవు. సో మీరు ఎప్పుడైనా సూపర్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు, డీమార్ట్స్కి వెళ్ళినప్పుడు అయితే పౌడర్ తెచ్చుకొని మీకు అవైలబుల్గా రెసిపీలోకి వెళ్ళిపోదామా.
ఇంకా ఉంటుంది.
ముందుకైతే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో హాఫ్ కప్ అయితే తురుముకున్న బెల్లం వేసేసుకొని 1 స్పూన్ అన్ని వాటర్ వేసేసుకొని జస్ట్ బెల్లం లైట్గా కరగటానికి అండి. సో స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బెల్లం అనేది కరిగించుకోండి తిప్పుకుంటూ. బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత అది స్టెయిన్ చేసేసుకోవడమే అండి. ఈ ప్రాసెస్ ఎందుకు చేసుకుంటున్నామంటే బెల్లంలో కొంచెం మట్టి ఇసుక ఉంటుంది కాబట్టి మనకి ఎక్కడ తగలకుండా అలా అయితే మనం స్టెయిన్ చేసుకుంటాము. బెల్లం లేని వాళ్ళు ఎవరైనా షుగర్ వేసే వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే షుగర్ అయితే డైరెక్ట్గా అంతే వేసేసుకోండి, ఈ ప్రాసెస్ ఏం అవసరం లేదు. ఇప్పుడైతే బెల్లం కరిగిచ్చేసుకుంటున్నాను. చూడండి, మీకే తెలుస్తుంది ఎంత దుమ్ము ఇసుక వస్తుందో బెల్లంలో.
మనకి బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో మనం 2 కప్స్ అయితే పచ్చిపాలే వేసుకోవాలి. రెసిపీకి పచ్చిపాలు వేసుకుంటేనే మనకి జున్ను అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మీగడగా ఉండే పాలు నచ్చినట్టయితే వేసుకోండి. మీగడతో పాలు వేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది జున్ను అనేది. 2 కప్స్ అయితే వేసుకున్నానండి. నేను చూపించిన మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా అయితే చేయండి. మనకి ప్యాకెట్ వెనక కూడా ఉంటుందండి రెసిపీ ప్రాసెస్ అనేది, బట్ కొంతమందికి చూసుకోవడం అనేది అర్థం కాదు కదా, సో వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా అయితే 2 కప్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ 2 కప్స్ మిల్క్ వేసుకున్నాం కాబట్టి ఇలా అయితే ఒకసారి మెల్ట్ చేసుకోవాలండి బెల్లంలో. ఎందుకంటే బెల్లం మనం సిరప్ వేసాం కాబట్టి కొంచెం బెల్లం అనేది అతుక్కుంటుంది కింద ప్లేట్ కన్నా బౌల్ కన్నా. సో ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. చూసారండి, గట్టిగా మిక్స్ చేస్తున్నాను ఎందుకంటే బెల్లం అనేది అతుక్కుపోయింది. సో ఇలా ఒక్కసారి ఇలా మిక్స్ చేస్తే చాలండి. సో ఇప్పుడు నేను హాఫ్ కప్ నేను ఇక్కడ జున్ను పౌడర్ వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మనం కనుక 100 గ్రామ్స్ పౌడర్ తెచ్చుకున్నట్టయితే నేను వీడియోలో చూపించినట్టు ప్యాకెట్ మనకి హాఫ్ కప్ వస్తుందండి. ఇలా మీడియం సైజ్ కప్పు. ఇలా జున్ను పౌడర్ వేసిన తర్వాత ఉండలు లేకుండా అయితే మంచిగా అయితే చిన్నగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. స్మూత్గా రావాలి మనకి లిక్విడ్ అనేది. అలా లిక్విడ్ స్మూత్గా వచ్చే వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కొంచెం స్లోగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే పైకి చిందే ఛాన్స్ ఉంటుంది గబగబా మిక్స్ చేస్తే, ఎందుకంటే చాలా పల్చగా ఉంది కదా. ఇప్పుడైతే ఇలా అయితే స్మూత్గా వచ్చిన తర్వాత ఇది మొత్తం స్టెయిన్ చేసుకోవాలండి.
ఒక బౌల్
తీసేసుకొని ఆ బౌల్కి అయితే గీ గ్రీస్ చేసుకోండి ఫస్ట్. ఎందుకంటే అలా గీ గ్రీస్ చేసుకోవటం వల్ల మనకి జున్ను అనేది ఈజీగా వచ్చేస్తుందండి, ఎక్కడ అతుక్కుపోకుండా. ఈ రెసిపీలో ఇది మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు. ఇలా అయితే గీ గ్రీస్ చేసేసుకున్నాను. గీ గ్రీస్ చేసేసుకొని ఇప్పుడు మనం చేస్తున్న బౌల్లో లిక్విడ్ అనేది స్టెయిన్ చేసుకోవాలండి. సో ఇదైతే ఎవరు స్కిప్ చేయొద్దు ఈ ప్రాసెస్ అనేది. డైరెక్ట్గా వేసేదానికన్నా ఇలా అయితే స్టెయిన్ చేసుకుంటే మనకి స్మూత్గా చాలా జల్లీ జల్లీగా వస్తుందండి. మనం మీగడతో వేసాం కాబట్టి కొంచెం ఆ మీగడ అనేది ఇలా ప్రెస్ చేస్తే మనకి దిగిపోతుంది కిందకి. ఇప్పుడు దాంట్లో హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ ఏమో ఇక్కడ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను, మిరియాల పొడి అనేది. మిరియాల పౌడర్ మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఇలా పాలు తాగితే కొంచెం వాతం అంటారు కదండి. ఇలా మిరియాల పొడి వేసుకోవటం వల్ల మనకి ఎక్కడ వాతం చేయకుండా పెయిన్స్ రాకుండా ఉంటాయి. జున్నుతో పెయిన్స్ అని కూడా చాలా మంది అయితే చెప్తారండి. సో ఇవి ఏమి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. సో హాఫ్ స్పూన్ ఏమో ఇక్కడ నేను సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు జున్ను ప్రిపరేషన్ చేసుకుందాం. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అన్నా లేకపోతే ఒక బౌల్ అయినా తీసుకొని కింద కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా అయితే బౌల్ వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇన్స్టెంట్గా అయితే జున్ను రెడీ అయిపోతుంది. 20 మినిట్స్ కన్నా ఎక్కువ ఉడికించుకోకండి, మళ్ళీ రబ్బర్గా గట్టిగా అవుతుంది. ఒక మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని పైన ఏదైనా బరువుగా పెట్టేసుకోండి, ఎందుకంటే మనము కుక్కర్ మూత పెట్టేసుకుంటే మళ్ళీ గ్యాస్ కట్స్ అనేవి ప్రాబ్లం వస్తాయండి. సో అందుకోసం ఇలా అయితే కుక్కర్ గిన్నె పైన మూత పెట్టకుండా అలా అయితే ఒక మూత పెట్టేసుకొని పైన ఏదైనా బరువు పాత్ర పెట్టండి, సైడ్స్ ఎక్కడ వేపర్ పోకుండా. సో మనకి కరెక్ట్గా 20 మినిట్స్ తర్వాత తీసి చూస్తే జున్ను చూడండి ఇన్స్టెంట్గా ఎంత మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు ఇలా అని చూపిస్తాను చూడండి, సైడ్స్ ఈజీగా మనకు అర్థమవుతుంది వచ్చేసినట్టు చూడండి. అలా మీకు డౌట్ అయితే అలా వీడియోలో చూపిస్తున్నట్టు గంటతో ఇలా ప్రెస్ చేసి చూడండి, మనకి ఎక్కడ అతుక్కోపోతే జున్ను అనేది రెడీ అండి. అంతే అండి, యమ్మీ యమ్మీ జున్ను అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, జున్ను ఇష్టపడే వాళ్ళకైతే రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. మనకి జున్ను మిస్ అయ్యన ఫీలింగే ఉండదు. నిజం చెప్పాలంటే ఇద్దరు కూర్చొని జున్ను మొత్తం తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంది జున్ను అనేది. సో ఇలా కూల్ అయిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే ఇలా అయితే బౌల్ చేసేసుకున్నానండి. చేసేసుకొని మీకు నచ్చినట్టయితే కట్ చేసేసుకోండి. చూడండి జల్లీ జల్లీగా ఎంత స్మూత్గా ఉందో. నేను చూపించిన ప్రాసెస్లో కనుక మీకు చేసుకున్నట్టయితే మీకైతే ఖచ్చితంగా ఈ జున్ను రెసిపీ అయితే నచ్చుతుందండి.
ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా జున్ను పౌడర్ తెచ్చుకొని ఇలా ఇన్స్టెంట్గా అయితే జున్ను చేసుకొని ఎంజాయ్ చేసేయండి.
ఈ
ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. For more videos please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.